నేను ఎప్పుడూ ఈ పరిస్థితి వస్- వస్తుందని నేను అనుకోలేదు, that I have to choose between business and politics. రెండు చేయొచ్చు. మా తాతగారు ఎన్నో చేశారు, నేను కూడా రెండన్నా చేయొచ్చు అనుకున్నాను. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి వచ్చింది. ఫర్ the time being మిమ్మల్ని అందరినీ నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ ఫోరమ్స్లో రిప్రజెంట్ చేసిన దానికి గర్వపడుతున్నాను. కానీ ఈ ప్రస్తుత పరిస్థితిలో మీకోసం పోరాటం చేయలేకపోతున్నాను. I continue to invest, to innovate, to create jobs, create revenue and create wealth for the state and the country. And all international and national exhibitions లో కూడా థాట్ లీడర్గా కంటిన్యూస్గా చేస్తాను. ఇన్ కంక్లూజన్, పాలిటిక్స్ ఒకసారి వదిలేస్తే మళ్ళీ వచ్చేదానికి చాలా కష్టం అని చాలా మంది నాకు చెప్ చెప్తా చెప్తున్నారు. కానీ నేను ఎంటర్ అయిందే చాలా లేట్గా ఎంటర్ అయ్యాను. నలభై ఎనిమిది ఏజ్లో ఎంటర్ అయ్యాను. అది కూడా చాలా కష్టం అంటారు కొంతమంది. ఫస్ట్ టైం ఎలక్షన్ ఎంపీగా నిలబడి గెలిచేది కూడా కష్టమే అంటారు అందరూ. ఫస్ట్ టర్మ్లోనే ఒక mark, I made a mark not only for myself, for Guntur at national and international level. రెండోసారి కూడా అగేన్స్ట్ వేవ్ కష్టాల్లోనే మళ్ళీ తిరిగి వచ్చాను. టెన్ ఇయర్స్ ఫెయిత్ఫుల్గా సర్వ్ చేశాను. I survived being targeted, state and center target చేసినా కూడా నేను నిలబడాను. I didn't surrender and I didn't compromise. Now for personal and professional reasons I need to take a break to set things right. ఇప్పుడే చెప్పాను డీరిస్కింగ్, డివర్సిఫై డివర్సిఫికేషన్ స్ట్రాటజీ గురించి. అండ్ ఈసారి మళ్ళా వస్తే ఫుల్ టైమ్గా రావాలా, పార్ట్ టైమ్గా రానని కూడా నేను ఒక డిసిషన్ తీసుకున్నాను. బిజినెస్ పార్ట్ టైమ్గా చేయొచ్చు, కానీ పాలిటిక్స్ పార్ట్ టైమ్గా చేయలేనని కూడా తెలుస్తాను నాకు. ఇన్ the mean time నేను నిద్రపోతా ఉంటున్నాను. చాలా ఉండాయి చేసేదానికి. రాముడు పద్నాలుగు సంవత్సరాలు వనవాసంకి వెళ్ళారు, పాండవులు పదమూడు సంవత్సరాలు వనవాసంకి వెళ్ళారు. మళ్ళీ తిరిగి వచ్చేటప్పుడు ఇంకా స్ట్రాంగ్గా వచ్చారు. నేను కూడా అట్లాగే మీ దగ్గరికి వస్తాను.
Thank you.
Question and answers face చేయడానికి రెడీగా ఉన్నారు సార్. సార్, వ్యాపార వ్యాపారం అనేది వ్యక్తి క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ ఫేస్ చేయడానికి రెడీగా
Question and answers.
చెప్పండి, చెప్పండి.
వ్యాపారం అనేది వ్యాపారం అనేది వ్యక్తిగత ప్రయోజనం సార్. రాజకీయం అనేది ప్ర- ఆగండి, ఆగండి సార్. వ్యాపారం అనేది వ్యక్తిగత ప్రయోజనం, రాజకీయం అనేది ప్రజా ప్రయోజనం. జయదేవ్ గారు వ్యక్తిగత ప్రయోజనం కోసం ప్రజా ప్రయోజనాలు పక్కన పెట్టారంటే ఏం చెప్తారు?
నేను ఏం చేసినా ప్రజల కోసమే, దేశం కోసమే చేస్తున్నాను. అది బిజినెస్ అయినా పాలిటిక్స్ అయినా మీరు మా ట్రాక్ రికార్డ్ చూడండి, మీకు అర్థమవుతుంది.
రాబోయే రాబోయే
I have two questions for you. I have two questions for you. ఇప్పుడు గల్లా జయదేవ్ విద్యావంతులే, ఉన్నత విద్యావంతులైన గల్లా జయదేవ్ రాజకీయాలు చేయలేక బయటకు వెళ్తున్నాడా, లేదంటే రాజకీయాలు నచ్చక బయటకు వెళ్తున్నాడా, లేదంటే వ్యాపారానికి ఇబ్బందులు తలెత్తి బయటకు వెళ్తున్నాడా? ఎలా భావించాలి అంటారు? I'm asking only statement, please.
ఇ- ఇవన్నీ చెప్పిన తర్వాత మళ్ళీ మీరు ఆ క్వశ్చన్ అడిగితే
I'm asking I'm asking I'm asking statement, please.
మళ్ళా అయ్యా- మొత్తం స్పీచ్ కాపీ ఇవ్వండి ఆయనకి.
No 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 sir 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 I second second
One minute, one minute, one minute.
నిమిషం.
Mic ఉందా? ఒక మైక్ ఉందా?
అది కాదు, ఇప్పుడు అదర్స్ బిజినెస్ లో ఉండి రాణిస్తున్నారు, మీరు ఎందుకు అట్లా డెసిషన్ తీసుకున్నారు అని.
అంత ఎస్ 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 అంటే అందరూ మన- అందరూ నాలా పోరాడుతున్నారు పోరాడుతున్నారా? అందరూ అందరూ ప్రైమ్ మినిస్టర్ క్వశ్చన్ చేస్తున్నారా? చీఫ్ మినిస్టర్ క్వశ్చన్ చేస్తున్నారా? చేయటం లేదు కదా.
I want to say two words sir. Hey hey Chitti,
చిట్టి చిట్టి పర్వాలేదు. మీరు కూడా.
ఈరోజు రాజకీయ మీరు అడిగిదారు సార్, నేను చెప్పిన తర్వాత మీరు అడిగిదారు. ఈరోజు రాజకీయాల్లో, రాష్ట్ర దేశ రాజకీయాల్లో గల్లా జయదేవ్ గారు తీసుకున్నటువంటి నిర్ణయం ఒక రకంగా బాధ, ఇంకొక రకంగా ఒక గొప్ప సందేశాన్ని ఆయన ప్రస్తుతానికి కంటెస్ట్ చేయను అని చెప్పే విధానంలో తను ఈ రాజకీయాల్లో ప్రవేశించిన దగ్గర నుంచి ప్రవేశం తాతగారు ఎన్జీ రంగా గారి స్ఫూర్తితో ప్రవేశం జరిగిన, ప్రవేశించిన తర్వాత తను గుర్తించినటువంటి ఎలాంటి సమస్యలు నేను రాజకీయాల పట్ల ఎదుర్కొంటా ఉన్నాను, అంకిత భావంతో, ప్రేమతో, గౌరవంతో వచ్చినా కూడా కొన్ని చేయాలనుకున్నా కూడా చేయలేనటువంటి పరిస్థితులు ఎట్లా ఏర్పడతాయి, తను ఎంతో గౌరవంతో ఆయన నిర్ణయం తీసుకున్నప్పటికీ మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, ఆ రోజు అమరావతి రాజధాని కోసం, రైతుల కోసం, ప్రజా రాజధాని కోసం లాఠీ దెబ్బలు తిన్నటువంటి ప్రజాప్రతినిధి జయదేవ్ గారు రాష్ట్ర ప్రయోజనాల కోసం డెబ్బై ఏడేళ్ల రాజకీయ జీవిత చరిత్రలో భారతదేశం సైతం గర్వపడేలాగా ప్రధానమంత్రిని రాష్ట్ర ప్రయోజనాల కోసం ప్రశ్నించినటువంటి ధీరుడు, వీరుడు మన జయదేవ్ గారు. ఎందుకు నేను ఈ అంశాన్ని చెప్తా ఉన్నానంటే, ఉన్నంతకాలం రాజీ లేని పోరాటం చేయాలి, ప్రజాసేవ చేయాలి, నువ్వు ఉండాలి బాబు, అది నువ్వు ఎందుకు తీసుకున్నావు ఈ నిర్ణయం అంటే, నేను లిటిల్ బిట్ హ్యూమిలియేషన్ అవుతున్నాను, ప్రజల్ని కలవలేకపోతున్నాను అనే భావన నాకుంది అన్నా అని నాకు మొన్న ఢిల్లీలో చెప్పినప్పుడు, ఎలాంటి నాకంటే చిన్నవాడైనా ఇలాంటి వ్యక్తి మనకు పార్లమెంట్ సభ్యుడిగా కొనసాగలేకపోతున్నాడనే కళ్ళు చెమర్చని. నిజంగా మనందరం కూడా ఆలోచన చేయాలి. ఈరోజు ఉన్న రాజకీయ పరిస్థితులు, పొలిటికల్ అడ్జస్ట్మెంట్స్ వీటిలన్నింటినీ మనం చూస్తా ఉంటుంటే జయదేవ్ గారు లాంటి వ్యక్తి ఉండాలి అని కోరుకోవాల్సినటువంటి అవసరం నూటికి నూరు పాళ్ళు ఉందని చెప్పి నేను భావిస్తా ఉన్నా.
దీనికి మరి ఆయన వ్యక్తిగతంగా నేను ఆ రోజు కూడా చెప్పాను, your services are needed to this country, not only to the state. మీలాంటి వ్యక్తి రాజకీయాల్లో ఉండాలి. రాజకీయాల పట్ల, రాజకీయ నాయకుల పట్ల ఏ రకమైనటువంటి భావన ఈ రోజుకు ప్రజల నుంచి మనకు ఎదురవుతుందో దానికి విరుద్ధంగా రాజకీయాలంటే ఇట్లా ఉంటాయి, రాజకీయ నాయకుడు అంటే ఇట్లా ఉంటాడని చూపించినటువంటి ఒకే ఒక వ్యక్తి మన వ్యక్తి, మన జయదేవ్, మన ఎంపీ అని చెప్పి గర్వంగా చెప్పుకునే వ్యక్తి మన జయదేవ్. అది నిజంగా అందుకే చెప్పాను ముందుగానే ఆదిలోనే, బాధ ఒక పక్కన, మరి ఒక పక్కన నిజంగా యోధుడిని కోల్పోతా ఉన్నాం. Is a really born fighter, that's what I mean to say. అణువణువున కూడా తపన కలిగిన వ్యక్తి, ఆలోచన కలిగిన వ్యక్తి. నేను యూపీలో మొట్టమొదటిసారి ఎలక్షన్స్ జరుగుతూ ఉంటే బీజేపీ రాదు బాబు అన్నట్టుగా మాట్లాడా. కాదు అన్నా, బీజేపీ వస్తుందని చెప్పి నేను అనుకుంటున్నానని చెప్పి చెప్పినటువంటి, అంటే the acrimony of this gentleman about politics is entirely different. రేషనలిస్ట్గా ఆలోచిస్తాడు, is a thinker always, ఆలోచన పరుడు. ఆ ఆలోచనని ఏ రకంగా సమాజానికి ఉపయోగపడాలని ఆలోచించేటప్పుడు నిజంగా ఎదురైన సమస్యలకి మేము సిగ్గుపడుతున్నామని చెప్పి భావిస్తూ మీలాంటి వ్యక్తి మరలా రాజకీయాల్లో ఉండాలి, రాజకీయాల్లో కొనసాగాలి, ఈ సమాజం కోసం మీరు కొనసాగాలని చెప్పి భావించే వ్యక్తుల్లో ఒక వ్యక్తిగా నాకు ఈ అవకాశం తీసుకొని మీ గురించి ఈ రెండు మాటలు చెప్పడానికి నా ప్రయత్నానికి మీరు అవకాశం ఇచ్చినందుకు ధన్యుడని చెప్పి మనం చేసుకుంటాం.
సార్ రాజా గల్లా గల్లా వాళ్ళ ఫ్యామిలీ దాదాపు డెబ్బై డెబ్బై సంవత్సరాల నుంచి రాజకీయాల్లో. ఇప్పుడు రాజకీయ వారసత్వంగా గల్లా జయదేవ్ గారు కాకుండా ఇంకెవరన్నా ఉంటారా? లేదంటే ఇంతటితో విరామం అంటే వాళ్ళ కుటుంబం నుంచి ఎవరు ఉంటారా?
తాత్కాలిక విరామం అని చెప్పారు.
తాత్కాలిక విరామం నా వారే చెప్పారు.
అంటే ఆయన కాదు సార్, అంటే వాళ్ళ కుటుంబం నుంచి ఇంకెవరన్నా ఉంటారా? రాజకీయంగా వాళ్ళ కుటుంబం నుంచి ఎవరైనా ఉంటారా?
Twenty four ఎలక్షన్లో మా ఫ్యామిలీ కంటెస్ట్ చేయదు.
తాత్కాలిక విరామం అని చెప్పారు కదా,
అయితే రాబోయే టీడీపీ సార్ సార్ క్వశ్చన్ ఏంటంటే రాబోయే టీడీపీ జనసేన గవర్నమెంట్ లో జయదేవ్ గారి కాంట్రిబ్యూషన్ ఉంటుందా?
మాట్లాడు.
డెవలప్మెంట్ రాష్ట్ర డెవలప్మెంట్ లో కానీ ప్రభుత్వ ప్రోత్సాహంలో టీడీ జయదేవ్ గారి పాత్ర ఉంటుందా? పూర్తిగా అసలు దూరంగా ఉంటారా?
నేను నా స్టేట్మెంట్లో కూడా చెప్పాను, ఈసారి పాలిటిక్స్లోకి వస్తే ఫుల్ టైమ్గా రావాలా, పార్ట్ టైమ్గా రాను. సో ఇప్పుడు ప్రస్తుతానికి మా ఫాదర్ రిటైర్డ్ అయినారు, పిల్లలు ఇంకా పెద్ద వాళ్ళ, ఆ లీడర్షిప్ గైడెన్స్ ఇంకా ఉండాలి బిజినెస్కి.
క్లియర్గా ఉంది.
కాబట్టి అది మారే వరకు నేను బిజినెస్ మానలేను. రెండు నెక్స్ట్ టైం రెండు చేయనని నేను
అంటే పూర్తిగా టీడీపీ కూడా రాజీనామా చేస్తున్నట్ల
అట్లాగే నేనేం చెప్పాను,
చెప్పలేదు.
పార్టీలో కొనసాగుతారా?
రేపు రేపు chandrababu గారి ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేస్తారా? పార్టీలో కొనసాగుతూనే ఉంటారు కదా, అది clarity.
I'm not resigning from Telugu Desam Party.
Thank you. అయిపోయింది. అందరికీ నమస్కారం. చాలా అభిమానించే వ్యక్తి, ఒక క్లీన్ పేపర్ లాంటి వ్యక్తి. రాజకీయాల్లో ప్రవేశించినప్పుడు ఎలా ఉన్నారో రాజకీయాలకు విరామం ప్రకటించినప్పుడు కూడా అదే స్థాయిలో ఉన్న వ్యక్తి. మరి రాజకీయాల్ని మార్చాలని ఆలోచన ఉన్న వ్యక్తి. ఇలాగే ఆలోచనతో చాలా మంది వచ్చారు, అందులో నేను కూడా ఒకడిని. స్టిల్ సర్వైవ్ అవుతా ఉన్నాం. ఆయనకి వేరే వ్యాపకం కూడా ఉంది. ఆయన ముందే చెప్పాడు, బిజినెస్ పీపుల్ ఎంతమంది ఉన్నారు, వ్యవసాయదారులు ఎంతమంది ఉన్నారు, నేను ఫుల్ టైం పొలిటీషియన్ ఉన్నాను కాబట్టి కొనసాగుతున్నాం. ఇటువంటి విధానాలు అవలంబిస్తూ రాజకీయాలు కొనసాగించడం కష్టమవుతున్న పరిస్థితుల్లో మన దేశంలో, మన రాష్ట్రంలో మరి ముఖ్యంగా ఇబ్బంది పడుతున్న కాలంలో మరి ఐదు సంవత్సరాల పాటు మరి అమరావతి విషయంలో కానీ లేకపోతే ఏ విషయంలో అయినా ఆయన లేని పాత్ర ఎక్కడా లేదు. రాజకీయాల్లో ఉంటే నేను కంటిన్యూస్ గా ఉండాలి, ఫుల్ టైం చేయటానికి అవకాశం ఉంటేనే చేస్తానన్నాడు. అంతేకాదు, అనేక సార్లు మేము రాజకీయంగా భవిష్యత్తు కూడా ఇలా ఉంటుంది, ఇప్పుడున్న కష్టాలు ఎప్పుడు ఉండవు అని కూడా అనేక సార్లు చెప్పాం. చెప్పినా కూడా ఆయన ఒక నిర్ణయం తీసుకున్నారు. మనం అందరం గౌరవించాలి ఆ నిర్ణయాన్ని. ఆయన ఎప్పుడు మరలా తిరిగి రాజకీయాలకు వస్తారనేది మనందరం కూడా ఎదురు చూడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒక నీతివంతమైన రాజకీయాలు చేయడానికి మనుషుల అవసరం ఉంది సమాజంలో ఈ రోజున. ఆ రోజు త్వరగా రావాలని కోరుకుంటున్నాం. మంచి వ్యక్తిని మనం రాజకీయాల్లో తాత్కాలిక విరామాన్ని చూస్తున్నందుకు బాధగా ఉన్నా ఆయన నిర్ణయాన్ని మనం గౌరవిద్దామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. ఒక్క నిమిషం.
అందరికీ నమస్కారం.
చిట్టిబాబు ఆయనతోనే ముందు కూడా చిట్టి మాత్రం విపరీతంగా.